హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇది ఫ్రై థర్స్డే అనమాట, గురువారం రోజు లాగండి. ఇంకా నేను ఏంటంటే మార్నింగ్ అనమాట అన్నం పెట్టేశాను, పప్పు ఇంకా అలాగే ఇడ్లీ అన్నీ చేసేసాను అనమాట. త్వరగా చేశానండి. ఇంక చూసారా, పప్పు అయితే వేసుకొని తింటున్నాను అనమాట ఇడ్లీ. ఇంకా పిల్లలేమో, మా చిన్నోడు చూసారా పక్కన వాడు ఇడ్లీ కూడా చూపించాలని చెప్పి ప్లేట్ ఏమో అలా పెట్టేశాడండి. ఇంక మేమేంటంటే డ్యూటీకి బయలుదేరేస్తున్నాము. ఇంకా అలాగే బాబునైతే స్కూల్లో వదిలిపెట్టేస్తాము ఇంకా అనేసి ఇంకా మేమైతే ఇలాగా అందరు క్యారేజ్ పెట్టేసుకున్నామండి. నేను ఇంక పెద్దోడు పెద్దోడు ఏంటంటే వాడికి పప్పు అయితే వద్దంట, ఇష్టం లేదంట, పప్పు వద్దు అనేసి. ఇంక అంతేనండి, ఈ పిల్లలు పప్పులు ఇంకా ఏం తినరు అనమాట. కూరగాయలు కూడా అంతే, ఇంకేం తినరు వీళ్ళు. ఇంకా అలా అనమాట. ఇంకా అలా ఈరోజు ఏంటంటే మార్నింగ్ లేయగానే ఇంకా నస అనమాట, నాకు అదొద్దు ఇదొద్దు అనేసి పెద్దోడు. ఇంక ఇద్దరు చిన్నాడు చూసారా ఇంకెక్కడ నుంచొని ఉన్నాడు ఆ రాళ్ళతోటి వాటితోటే పని పిల్లలకైతే. ఇంకా అలాగా నుంచారండి. ఇంకా మేమైతే పెద్దోడిని వదిలిపెట్టి రిటర్న్ అయితే అయిపోయాము. బాబుకి ఏంటంటే ఇంకా స్నాక్స్ ఏం లేవు కదా, ఇంకా అదొక ఫైవ్ రూపీస్ అయితే ఇంకా అది కొనిచ్చారనమాట. ఇంకా తింటూ ఉన్నాడు దాంతో ఆడుకుంటూ, ఇంకా అది తింటూ ఉన్నాడండి. నాకేంటంటే పాపం పిల్లల్ని చూస్తే వీళ్ళకేంటంటే వీళ్ళు అడిగిన ఫుడ్ ఉండదండి. నాకు ఒక్కోసారి అయితే వీళ్ళని చూస్తుంటే అయితే అసలు ఎందుకులే ఇంక బాధ వేసేస్తుంది అనమాట. నాకేంటంటే ఇంట్లో సిచ్యువేషన్ బాగుండదు కదండి. ఇంకా చెప్పా కదా ఇంకా ఒక్క సంపాదనే అని చెప్పనేసి ఇంకా దాంతో ఇంకా పిల్లలకైతే పాపం సరిపోదనమాట. ఇంకా నేను ఒక్కోసారి అడుగుతుంటారు కానీ అస్సలు సరైన ఫుడ్ కానీ ఏం నేను తీసివ్వలేనండి. ఇంకా అలాగనమాట. అయితే పాపం అది తీసిచ్చాను కదా, ఇంకా దాంతో వాడైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడంటే ఇంకా అది తింటూ ఇంకా చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే ఇంక తీసివ్వడానికి వీళ్ళకి ఏం లేవన్నమాట, స్నాక్స్ ఏం లేవండి. నేనేం చేశానంటే దానికోసం అని చెప్పని ఇంకా కేసరి రవ్వ కేసరి చేశానమాట. ఎట్లాగో ఇంట్లో నెయ్యి ఉంది, ఉప్మా రవ్వ కూడా తెచ్చాను కదా, ఇంకా అది కొంచెం ఉందన్నమాట. ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసి ఇంకా రవ్వ కేసరి చేద్దాంలే అని చెప్పనేసి, అంటే పాపము పెద్దోడు కూడా స్కూల్ నుంచి వచ్చి ఇంకా స్కూల్కి వెళ్తారు కదండి, పిల్లలకి ఆకలిస్తుంది కదా ఈవినింగ్ వచ్చేళ్ళకి. ఇంకా వాళ్ళు వాడైతే పాపము అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పనేసి ఇంక ఇంట్లో ఏమున్నాయా అని చూస్తే ఇంకా ఎలాగో ఇంకా ఈ రవ్వ అలాగే చక్కెర ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా దానికోసం అని చెప్పని ఇదో ఇంక ఈ రవ్వ అయితే ఇంకా నేనేంటంటే ఒక గ్లాస్ తీసుకుంటున్నాను, అంటే చిన్న గ్లాసే చేస్తున్నాను.
ఇంకా మళ్ళీ ఏంటంటే చక్కెర కూడా లేదనమాట. చక్కెర కూడా కొంచెమే ఉందండి. ఇంకా అందువల్ల ఏంటంటే నేను కొంచెం రవ్వ అయితే తీసుకొని ఇంకా ఇదిగో ఫస్ట్ ఏమో కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఇంక ఈ రవ్వ అయితే ఇలాగ బాగా వేయించుకున్నానండి. ఏంటంటే ఈ రవ్వ కొంచెం బాగా దోరగా వేగాలన్నమాట. అప్పుడు బాగుంటుంది అనమాట కేసరి. పచ్చి పచ్చిగా ఉన్నా కానీ వాసన వస్తుందండి ఉప్మా రవ్వ. ఇంకా దానివల్ల నేను ఏంటంటే ఇంకా నే ఆల్రెడీ దీంట్లోకి జీడిపప్పు ద్రాక్ష వేసినా బాగుంటుంది, నా దగ్గర లేవన్నమాట. అందుకనేసి కిస్మిస్ కూడా వేస్తారు. ఇంకా నేను ఎప్పుడు వేయలేదులేండి కిస్మిస్, ఓన్లీ జీడిపప్పు ద్రాక్ష వేస్తాను. కానీ మన దగ్గర అవేం లేవు. అందువల్ల ఏంటంటే ఇంకా ఇలాగే ప్లెయిన్గా చేస్తున్నాను. ద్రాక్ష ఉంది కానీ ఉత్త ద్రాక్ష వేసుకున్నా కానీ అంత బాగుండదు అనమాట. జీడిపప్పు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. అందువల్ల నేనేంటంటే ఇంకా ఏం లేవనమాట. ఇంకా దానికోసం అని చెప్పనేసి ఉత్త రవ్వ ఒక్కటే వేయిస్తూ ఉన్నానండి. నూనె వేసేసి ఆ నూనెలో అయితే రవ్వ మాత్రమే వేయిస్తున్నాను. ఇంక ఈలోపు మా పెద్దోడు ఏంటంటే ట్యూషన్కి వెళ్ళాలన్నమాట. త్వరగా చేయమా, నేను ట్యూషన్కి తీసుకెళ్తాను అంటున్నాడు. పాపం ఏంటంటే ఈవినింగ్ వస్తే ఏదో ఒక స్నాక్స్ ఉంటే బాగుంటుందండి. అప్పటికి నేను ఏంటంటే ఈ వీక్ అంతా పాపం వాళ్ళకి పాప్కార్న్ అని తెచ్చిపెట్టాను కదా, అవన్నీ చేసి పెడుతున్నాను. అయినా కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సరిపోవు కదండి పాపం తినటానికి, ఇంకా అడుగుతూనే ఉంటారు. వాళ్ళు తృప్తిగా తినేంత ఫుడ్ అయితే నేను పెట్టలేకపోతున్నాను అనమాట పిల్లలకి. అదొక్కటే నాకు ఏమంటారు అసలు బాధ అనమాట. అసలు ఒక్కోసారి అయితే ఇంకా నాలో నేనే ఇంకా ఏడ్చుకుంటూ ఉంటానన్నమాట వాళ్ళకి కనిపించకుండా. అంటే ఇంకా అంత అంటే ఇద్దరు పిల్లలు ఎదుగుతున్నారు కదండి, ఇంకా అట్లా ఉంటాయన్నమాట నా సిచ్యువేషన్స్ అయితే. ఇంకా ఏం చేస్తామండి, పరిస్థితులు బాగాలేనప్పుడు సర్దుకోవాలని చెప్పని ఇంకా నాకు నేనే సర్ది చెప్పుకొని ఇంకా పిల్లోడిని కూడా ఇంకా అలాగే చెప్తాననమాట. ఇంకా ఉన్నప్పుడే తినాలి నాన్న, ఇంకా మీరు బాగా చదువుకోండి, ఇంకా ఇలా చెప్తానండి. ఇంకా వాడు పాపం అర్థం చేసుకుంటాడు. పెద్దోడు ఒక్కోసారి అర్థం చేసుకోడు, పిల్లోడు కదండి అర్థం చేసుకోడు అనమాట. ఇంకా అలాగనమాట. నేనేంటంటే ఇంకా వాళ్ళ కోసం ఏంటంటే ఇంకా డ్యూటీ నుంచి కూడా అండి ఫ్రీ బస్ అన్నాను కదా, ఆ బస్ కోసం కూడా వెయిట్ చేసి అప్పటికి నా డ్యూటీలు అందరూ వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా నేను వాళ్ళందరూ వెళ్ళిపోయినా కానీ నేనేంటంటే ఇంకా ఆ డబ్బులు మిగులుతాయి కదా అని చెప్పి అనేసి వెయిట్ చేసి మరీ నేను వస్తానన్నమాట బస్కి. థర్టీ రూపీస్ మిగులుతాయని చెప్పని ఇంకా అలాగా అలా కూడా చేస్తూ ఉంటానండి నా పిల్లల కోసం నేను. ఇక్కడ చూసారా, ఇక్కడ ఏంటంటే పచ్చకర్పూరం వేసాను, కొంచెం బాగుంటుంది స్మెల్ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదైతే ఉడికిపోయిందండి. నేను ఏంటంటే ఒక గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసులు పోసాను, బాగా స్మూత్గా వస్తుంది. కొంచెం అంత కలర్ వేసాను అనమాట. ఈ కేసరీలు ఏంటంటే కలర్ వేస్తే కొంచెం బాగుంటుంది చూడటానికి కూడా.
ఇంకా అందువల్ల ఏంటంటే నేనైతే ఇలాగా కొంచెం కలర్ అయితే వేసానండి. ఇంకా కలర్ వేసిన తర్వాత లాస్ట్లో అయితే నెయ్యి అయితే కొంచెం వేసాను. ఇంకా నెయ్యి అయితే కొంచెం వేసానండి. నెయ్యి పోసాను అనమాట. ఇదేంటంటే నెయ్యి మా పెద్దోడు కానీ చూసారంటే నెయ్యి తినడు. ఇంకా వాడిని అట్లా బయటకు పంపించేసి ఇంకా చూస్తూ ఉన్నాడు నేను ఎలా చేస్తున్నానని. ఇంకా తర్వాత వాడికి ఏదో పని చెప్పేసి ఇంకా నెయ్యి అయితే వేసాను అనమాట. ఇంకా ఇదేంటంటే బాగా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే భలే ఉంటుందండి టేస్ట్ అయితే. ఇంకా తర్వాత ఇద్దో ఒక గిన్నెలో అయితే నేను ఇలా తీసుకున్నానండి. ఇంకా భలే ఉందన్నమాట వేడి వేడిగా. పిల్లలకు కూడా వేసిచ్చాను, వేడి వేడిగా తింటారులే అని చెప్పనేసి. ఆ తర్వాత చిన్నాడు కూడా ఏంటంటే వేసి ఇచ్చేటప్పుడు దీంట్లో ఏంటంటే కొంచెం చక్కెర అయితే అంత ఎక్కువ ఉండదండి. గులాబ్ జామ్ వీటికైతే చాలా చక్కెర అవుతుందన్నమాట. దీంట్లో ఏంటంటే చక్కెర కూడా నేను తగ్గించాను, పిల్లలు తగ్గుతున్నారు లైట్గా, అందువల్ల తగ్గించాను. ఇదేంటంటే సాటర్డే రోజు అండి. సాటర్డే రోజు ఏంటంటే మార్నింగ్ లేచేసి త్వరగా లేచాను నేను. సారీ ఫ్రైడే రోజు అండి త్వరగా లేచాను అనమాట. లేచి అంట్లయితే తోమేసాను, రెడీ కూడా అయిపోయాను. ఎందుకంటే మాకేంటంటే ఇంకా మాకు వేరే వేరే ఆఫీసర్లు వస్తారనమాట. ఇంకా దానికోసం అని చెప్పని త్వరగా వెళ్ళాలి. అయితే నేనేమంటే ఇంకా కూర ఏం చేయలేదండి, పులిహోర కొంచెం ఉండింది. ఇంకా ఆ పులిహోరనే చేద్దాంలే అని చెప్పని రైస్ కూడా పెట్టేశాను అనమాట. అంట్లు కూడా ఏంటంటే తోమేసుకుంటే ఒక పని అయిపోతుందిలే, చాలా అంట్లు ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే అంట్లు కూడా అయితే త్వర త్వరగా తోమేశాను అనమాట. ఇంక ఈరోజైతే నా పిల్లల్ని అయితే ఇంట్లోనే పెట్టేస్తున్నాను. ఇంకా నేను ఒక్కదాన్నే డ్యూటీకి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే పాపం మళ్ళా చిన్నాడు ఉంటాడు కదా, మళ్ళీ వాళ్ళు వస్తారు, ఎప్పటికి వెళ్తారో ఏమో. మళ్ళీ మా బాబుని వచ్చి స్కూల్ నుంచి తీసుకురావాలంటే కష్టమైపోతుందిలే, మళ్ళీ లేట్ అయిపోయింది అనుకో ఇంకా అలా కష్టమైపోతుంది. అలాగే మళ్ళీ అంగన్వాడీలో కూడా చిన్న బాబుని పెట్టినా కానీ వాళ్ళు కూడా త్వరగా వచ్చేస్తారు కదండి. ఇంకా రెండు ఇబ్బంది అయిపోతుందిలే, ఈ రెండు ఎందుకు మనం ఫేస్ చేయటం అని చెప్పనేసి పిల్లల్ని అయితే ఇంట్లో అయితే పెట్టేశానండి. ఉంటారండి పాపం పిల్లలు, పెద్దోడేమో చూసుకుంటాడు చిన్నోడిని, వాడు చిన్నోడే అయినా కానీ చూసుకుంటారనమాట. అంతేనండి, మన పరిస్థితులను బట్టి మన సిచ్యువేషన్స్ బట్టి ఇంకా పిల్లలైతే మారతారనమాట, తెలుసుకుంటారనమాట. వాళ్ళు పాపం మనకి ఫస్ట్ మొండికి వేసినా కానీ ఇంకా తర్వాత అయితే తెలుసుకుంటారు పిల్లలైతే, నా ఒపీనియన్ అండి. ఇంకా అలాగనమాట. ఇక్కడ ఏంటంటే ఇదే లాస్ట్ అనమాట, అయిపోయింది. మాకైతే ఈ వీక్ అంతా మమ్మల్ని ఈ పులిహోర అయితే ఆదుకుందనమాట. ఎందుకంటే అసలు చెప్పా కదండి చాలా బడ్జెట్ లోటని. ఇంకా నా ఫ్రెండ్ దగ్గర ఒక టూ హండ్రెడ్ తీసుకున్నాను, ఉన్నది మా హాస్పిటల్లో కొలీగ్ అని చెప్పా కదా. ఇంకా ఇస్తానంది కానీ వద్దులేమా చాలులే అని చెప్పని మళ్ళీ ఎక్కువ తీసుకున్నా కానీ తన దగ్గర మళ్ళా ఇవ్వాలి కదండి మనీ. అందువల్ల ఏంటంటే టూ హండ్రెడ్ చాలులేమా అని చెప్పని టూ హండ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. టూ హండ్రెడ్ తీసుకొని ఇంకా నేను బైక్ స్కూటీ ఉంది కదండి, దానికైతే పెట్రోల్ పట్టించాను. అంటే బాబుని తీసుకురావాలి కదా, తీసుకెళ్ళాలి. నేను బైక్కి డబ్బులు లేనప్పుడు ఎందుకు పట్టించానంటే ఇంక ఇటు సైడ్ కుక్కలని అవన్నీ ఎక్కువ ఉంటాయండి. ఇంకా అందుకని మళ్ళీ ఆవులు ఆవులు అంటే నాకు చాలా భయము, ఆవులు కుక్కలు ఇవంటే భయం అనమాట.
ఇంకా అందువల్ల నేనేంటంటే ఇంకా పట్టించాను. అది కూడా కాదండి, నేను చిన్నోడిని తీసుకొని ఎత్తుకొని మరీ రావాలి కదా అక్కడి నుంచి. ఇంకా వాడిని తీసుకొని వాడితో ఏగి మళ్ళీ ఇంకా నడిచి వెళ్ళాలంటే కొంచెం కష్టమైపోతుందండి. జాబ్ చేసుకొని వచ్చి కొంచెం దూరం అయితే నడవాలన్నమాట బాబు స్కూల్కి. ఇంకా అందువల్ల నేను ఏంటంటే ఇలాగనమాట. ఇంకా హండ్రెడ్ రూపీస్లో హండ్రెడ్ రూపీస్కి అయితే పెట్రోల్ అయితే పట్టించాను. ఇంకా హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి కొనివ్వాలి నేను వెళ్ళేసి. ఇంకా త్వర త్వరగా లేచానని చెప్పాను కదా. ఇంక పులిహోర అయితే కలిపేసాను. కరెంటు పోయింది. ఇంకా చెప్పాను కరెంటు పోయింది నాన్న బయటకు రావద్దు మీరు, ఇంకా నాకు ఫోన్ చేయాలంటే ఇంకా పక్కన ఇంటోళ్ళు అంటే ఒక ఫోన్ కొన్నాను, అది వీళ్ళు పగలగొట్టేశారు, అది సరే పని చేయట్లేదు. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా పక్కన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా నాన్న, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఫోన్ ఎప్పుడు నీకు మరీ అవసరం అంటేనే చెయ్యి, లేకపోతే బయటికి రావద్దని చెప్పాను అనమాట. ఇంకా నేనైతే పులిహోర అయితే వేసేసుకున్నానండి. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు, పిల్లలకి బయట ఏదో ఒకటి ఇప్పించేస్తాను ఇప్పుడు నేను. నేను కూడా బయట తింటే తింటా, లేకపోతే ఈ పులిహోరనే అడ్జస్ట్ అయిపోతాను అనమాట. ఆల్మోస్ట్ వాళ్ళు తీసుకోను, పులిహోరని కొంచెం తినేసి కొంచెం ఆఫ్టర్నూన్కి కొంచెం ఇప్పుడు అలా రెండు పూటలకి ఇంకా డ్యూటీకి వెళ్ళిన తర్వాత అక్కడైతే తినేస్తానమాట. ఇంకా అలా ఉందండి నా సిచ్యువేషను. అయితే ఇక్కడ చూసారా, ఇక్కడ ఏంటంటే పిల్లలకి పాపము టెన్ రూపీస్ అనమాట ఇది ఒకటి తిన్నారు. తర్వాత వచ్చి లేస్ అనమాట టెన్ రూపీస్ తీసుకున్నారు. ఇంకో ఇంకో టెన్ టెన్ రూపీస్కి రెండు బిస్కెట్స్ ప్యాకెట్స్ అయితే తీసిచ్చారనమాట. అయితే ఇక్కడ పిల్లలైతే పాపము మళ్ళా ఇంకోటి వాడికి తీసి మన అడిగాడు, కానీ పెద్దోడు ఇంకా మనీ లేవు నాన్న అంటే సరేలేమా మేము షేర్ చేసుకుంటాంలే అని చెప్పని ఇద్దరు ఇలా కూర్చొని పాపం షేర్ చేసుకొని తింటున్నారండి. నాకైతే వాళ్ళు చూస్తుంటే నిజంగా ఆ ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా నేను డ్యూటీకి అయితే బయలుదేరేసానండి ఒక్కదాన్నే. మా చిన్నాడు లేకపోలేక బోరు కొట్టేసింది నాకైతే. వాడు ఉంటే కొంచెం బాగుంటది నాకు. ఇంకా వాళ్ళు లేకపోయేసరికి ఇంకా బోరు కొట్టేసింది. ఇంకా ఇలా బస్సులో కూర్చొని అయితే ఉన్నానండి. బస్సు ఉంటుంది, ఒక బస్సు అది త్వరగా వస్తుందండి. నేను ఒక్కోసారి క్యాచ్ చేయగలను, ఒక్కోసారి క్యాచ్ చేయలేకపోతాను అనమాట. ఇంక ఇక్కడైతే ఆ బస్సు ఏంటంటే కొంచెం దూరంలో ఆపింది హాస్పిటల్కి. ఇంకా అక్కడికి నడుచుకుంటూ వెళ్తున్నాను నేనైతే. ఇదో హైవే అనమాట ఇదంతా. ఆ హైవేలో నేను ఇలా నడుచుకుంటూ, భలే డేంజర్ అండి ఇక్కడ నడుచుకొని, చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఇంకా అన్ని చూసుకొని వెళ్ళాలన్నమాట, లేకపోతే భలే స్పీడ్లో వచ్చేస్తాయి. తెలిసిందే కదా హైవేలో ఎలా వస్తాయో. చాలా అంటే ఒక పేషెంట్ అయితే ఎక్కడ హాస్పిటల్ అని అడుగుతున్నాడు. ఆ ఇక్కడ లేరండి నాతోటి అని చెప్పని ఇంకా ఆ పేషెంట్ని కూడా అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా అలాగే ఈరోజైతే మా వాళ్ళందరూ చాలా అంటే చాలా త్వరగా వచ్చేసారండి. ఇంకా చెప్పా కదా వేరే ఆఫీసర్స్ వస్తున్నారు అని చెప్పని. ఇంకా ఇలాగైతే నేనైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయానండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అసలు చెప్పా కదా పిల్లలకైతే ఏం లేదనమాట. పాపము ఆ పులిహోర తిన్నారు వాళ్ళు. ఇంకా పెద్దోడేమో నేను సరిగా తినలేదు మా చిన్నోడికే పెట్టేశాను అని చెప్పాడు. ఇంక సరే అని చెప్పని ఏమన్నా కావాలి అంటే ఏం డబ్బులు లేవు కదా నానంటే ఇంకా ఇదిగో ఈ శనగపప్పు ఇది ఉంది కొంచెం, ఇంక దీన్ని అనమాట నేనేంటంటే ఇంకా పకోడా చేద్దాంలే, ఏదో నాకు వచ్చిన పకోడా అది ఏమంత బాగుండదు కానీ నా స్టైల్లో నేను చేస్తానన్నమాట. ఇంక ఇది చేసేటప్పుడు కూడా నాకేంటంటే పాపము ఏడుపండి, ఒక పక్కన ఏడుపు వస్తుంది, వాళ్ళకి కనిపించకుండా మేనేజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పాపం పిల్లలైతే ఫుడ్ మెయిన్ అండి, తినలేకపోతున్నారనమాట. వాళ్ళకి సరైన ఫుడ్ అస్సలు లేదండి. అసలు వాళ్ళకి చెప్పాలంటే ఈ మంత్లో ఒక్క ఫ్రూట్ కూడా ఇప్పించలేదనమాట. ఫ్రూట్స్ కూడా అస్సలు వాళ్ళు ఫ్రూట్స్ కూడా తిని కూడా ఆల్మోస్ట్ వాళ్ళు ఒక చాలా రోజులు, చాలా రోజులు కాదు నెలలైపోతుందనమాట. ఎప్పుడో రేర్గా తెస్తారండి. నేను ఫ్రూట్స్ కూడా అది కూడా ఇంకా చూసుకొని మనీ చూసుకొని మరీ తెస్తాననమాట. అట్లా ఉంటుంది నా సిచ్యువేషన్ అయితే. ఇంకా దానికోసం అని చెప్పని పాపం పిల్లలు ఏం తినలేకపోతున్నారే అనేసి ఇంకా ఏడుపు అనమాట నాకు. ఇప్పుడు చెప్తున్నా కానీ నా బిడ్డల గురించి ఇంకా ఏడుపు వస్తుందండి. ఇంకా ఏం చేస్తాం, సిచ్యువేషన్ అయితే అలా ఉందనమాట. ఇంకా ఏంటంటే పిల్లల దగ్గర ఏమంటారు, <laughs> పిల్లల దగ్గర నోటికాడ కూడు అంటారు కదా, అలా అనమాట. అది లేదు వాళ్ళకి పాపం. ఇంకా అప్పటికి నేను ఏంటంటే నా కడుపు కాల్చుకొని ఇంకా వాళ్ళకి పెట్టుకుంటున్నాను. నేను ఒక్కో అసలు ఈ వీక్‌లో అయితే నేను సరిగా ఫుడ్డే తినింది లేదండి. ఇంకా పిల్లల కోసం అని చెప్పని నేను కడుపు మార్చుకొని ఇంకా వాళ్ళకి పెట్టుకుంటున్నాననమాట. అలా ఉంది నా సిచ్యువేషను. ఆహ్, హ్మ్. ఏం చేస్తామండి, పిల్లల కోసం తప్పదు కదా! ఇంకా అట్లా అనమాట. ఇంకా ఇదేనండి నా లాగైతే. ఇంకా పకోడీ అయితే చేసేసాననమాట. ఇంకా ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. పిల్లల కోసం రిక్వెస్ట్‌గా అడుగుతున్నాను. నాకేం లేదండి. నాకు నా నా ఒపీనియన్ ఏంటంటే నేను పిల్లల్ని కొంచెం డెవలప్ చేయాలి. అంటే చదువులు అలాగా దా అదొక్కటే, అంతకు మించి ఇంకేం లేదనమాట నాకు. అంటే నా ఎయిమ్ ఏంటంటే పిల్లలకి కొంచెం ఏదైనా సపోర్టింగ్‌గా ఉండాలి నేను. వాళ్ళ కోసమే బతుకుతున్నానండి నిజం చెప్పాలంటే. ఇంకా లేకపోతే అసలు నా ఇది ఇది కాదు. ఇంకా అలా అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే పకోడీ అయితే రెడీ అయిపోతుంది. పాపం ఈ పకోడీ కాలేటప్పుడు ఇంకా మా పిల్లలైతే ఇంకా వాళ్ళకి ఆకలి కదండి, ఇంకా రాగానే ఏం తినలేదనమాట వాళ్ళు పాపము. ఈవినింగ్ స్నాక్స్ ఏమన్నా తెస్తానేమో అనుకున్నారు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు. ఇంకా నా దగ్గర మనీ లేవు కదా, ఇంకా నేను ఎక్కడ తేగలను. అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఇంకా ఈ ఉన్న వాటినే చేసేసి ఇస్తున్నాను. అప్పటికి పిల్లలైతే ఇంకా ప్లేట్ తీసుకొని వస్తున్నారనమాట, ఏమా అని చెప్పని. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళిద్దరికైతే వేసేసి ఇంకా నేను కొంచెం తిన్నాను. ఇంకా నైట్కి అయితే మేము దోశలు అయితే చేశానండి. దోశలు చట్నీ చేశాను. ఇదేనండి నా నాకు. ప్లీజ్ అండి లైక్ చేయండి. Thank.